ఎన్ని రోజులు ఆడింది కాదన్నయ్య, ఎంత వసూలు చేసిందనేది ముఖ్యం. ప్రస్తుతం చిత్ర పరిశ్రమలో ఈ ట్రెండ్ నడుస్తోంది. కలెక్షన్లను బట్టి సినిమా విజయాన్ని లెక్క కడుతున్నారు. అలా భారతీయ సినిమాల్లో అత్యధిక కలెక్షన్స్ రాబట్టిన top 10 చిత్రాల జాబితాలో రెండు తెలుగు చిత్రాలు స్థానం సంపాదించుకున్నాయి. ఆ సినిమాలు వసూలు చేసిన మొత్తం వివరాలు ఇలా ఉన్నాయి. దంగల్ పదహారు వందల అరవై రెండు కోట్లు, చైనాలో ఇంకా ప్రదర్శితమవుతోంది. బాహుబలి the conclusion పదహారు వందల ఇరవై మూడు కోట్లు, ఇంకా ప్రపంచవ్యాప్తంగా ఆడుతోంది. pk ఏడు వందల తొంభై రెండు కోట్లు, బాహుబలి the beginning ఆరు వందల యాభై కోట్లు, బజరంగి భాయిజాన్ ఆరు వందల ఇరవై ఆరు కోట్లు, ధూమ్ త్రీ ఐదు వందల ఎనభై ఐదు కోట్లు, సుల్తాన్ ఐదు వందల ఎనభై నాలుగు కోట్లు, కబాలి నాలుగు వందల డెబ్బై ఏడు కోట్లు, ప్రేమ్ రతన్ ధన్పాయో నాలుగు వందల ముప్పై రెండు కోట్లు, చెన్నై ఎక్స్ప్రెస్ నాలుగు వందల ఇరవై మూడు కోట్లు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.